Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఎట్టకేలకు మన ఏపీ cm Chandrababu Naidu గారు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు ప్రతి సంవత్సరము కూడా 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక 20,000 రూపాయలకు సంబంధించి అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా మొదటి విడత 9,000 రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ 9,000 రూపాయలను విడుదల చేయడానికి డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక ఈ తేదీన 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు మొదటి విడత కింద 9,000 రూపాయలు అయితే ఇస్తారు. ఇక అర్హుల లిస్టు కూడా విడుదల చేయబోతున్నారు. ఇక లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అలాగే కొత్త రైతులు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, అలాగే రైతులు మనకు ముందుగా ఈ బ్యాంక్ అకౌంట్లకే డబ్బులు అయితే జమ కాబోతున్నాయి, ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు జమ చేస్తారు, అలాగే ఏ జిల్లాల వారికి ముందుగా పైసలు అయితే జమ అవుతాయనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా జమ చేయడం జరుగుతుంది, తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి 2 నిమిషాలు 3 నిమిషాల వీడియో చూస్తే మీకు వివరాలు అనేటివి అర్థం కావు కాబట్టి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీరు లైక్ చేసేయాలి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా వీడియోను షేర్ చేయకుండా ఉంటే మీ బంధువులకు, స్నేహితులందరికీ కూడా ఈ వీడియో పక్కనే లైక్ బటన్ పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ బాణం గుర్తు పైన నొక్కితే వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సాప్ ద్వారా మీ యొక్క వాట్సాప్ లో ఎంతమంది నెంబర్లు అయితే ఉంటాయో అంతమందికి కూడా ఈ లింక్ అనేది మీరు పంపిస్తే ఈ లింక్ ద్వారా వాళ్ళు క్లిక్ చేసి వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ ను ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ను ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి అప్డేట్ ను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన ఏపీ cm Chandrababu Naidu గారు గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి rythu bharosa, pm kisan పథకాలను కాస్త అన్నదాత సుఖీభవ పథకాలుగా మార్చడం జరిగింది. అన్నదాత సుఖీభవ మరియు pm kisan పథకాలుగా మార్చడం జరిగింది. ఇక గతంలో ఏదైతే rythu bharosa, pm kisan కింద ఇస్తున్నటువంటి 13,500 రూపాయలను కాస్త 20,000 రూపాయలు అయితే చేయడం జరిగింది. అంటే ఒకేసారి దాదాపు రాష్ట్ర ప్రభుత్వం 6,500 రూపాయలనైతే పెంచడం జరిగింది. ఇక ఈ పథకాల ద్వారా అంటే 13,500 రూపాయలను కాస్త 20,000 చేసి ఈ అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా 20,000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఇందులో 20,000 రూపాయల్లో మనకు ఏ విధంగా 20,000 రూపాయలను రైతులకు విడుదల చేస్తారనేది చూస్తే, ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున రెండు విడతల్లో మనకు విడతకు 7,000 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలనైతే అందిస్తుంది ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి. ఇక కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మూడు విడతల్లో విడతకు 2,000 రూపాయల చొప్పున 6,000 రూపాయలనైతే రైతులకైతే అందించడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలనైతే విడుదల చేస్తాయి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రైతులందరికీ కూడా, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులందరికీ కూడా మన ఏపీ cm Chandrababu Naidu గారు అలాగే ప్రధానమంత్రి మోదీ గారు ఇద్దరు కలిసి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ అలాగే pm kisan పథకాల ద్వారా మొదటి విడత 9,000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ 9,000 రూపాయలను విడుదల చేయడానికి మన ఏపీ cm Chandrababu Naidu గారు ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. ఇక ఇప్పటికే మనకు rythu bharosa కేంద్రాల ద్వారా రైతులకు గత ప్రభుత్వం కూడా ఎన్నో పథకాలను తీసుకొచ్చి ఎన్నో రకాలుగా సహాయం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే గతంలో ఉన్నటువంటి rythu bharosa కేంద్రాలను కాస్త రైతు సేవా కేంద్రాలుగా మార్చి ఈ రైతు సేవా కేంద్రాల ద్వారా కొత్త రైతులు ఎవరైనా సరే ఈ అన్నదాత సుఖీభవ మరియు pm kisan పథకాలకు దరఖాస్తు చేసుకోవాలంటే దరఖాస్తు చేసుకునే విధంగా అవకాశం కల్పించారు. ఇందులో భాగంగా మనకు అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా మొదటి విడత 9,000 రూపాయలను మీరు పొందాలి అంటే తప్పకుండా మీరందరూ కూడా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకము, మీరు ఫోన్ నెంబర్ సహాయంతో మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఏదైతే మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికి, గతంలో rythu bharosa కేంద్రాలు, ఇప్పుడు రైతు సేవా కేంద్రం అనమాట. ఈ రైతు సేవా కేంద్రానికి వెళ్లి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పథకానికి దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయి. ఇక మొదటి విడతగా ఆగస్టు 1వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మొట్టమొదటిగా మనకు ఈ 9,000 రూపాయలనైతే విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17వ విడత నిధులను అయితే విడుదల చేసింది. ఇక ఈ 17వ విడత నిధులను విడుదల చేసినా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంకా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయలేదు. ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 14,000 ఇయ్యాలో ఆ డబ్బులతో కలిపి ఈ డబ్బులను అయితే విడుదల చేస్తుంది. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా మొదటి విడత 7,000 రూపాయలకు, ఈ pm kisan 17వ విడత 2,000 రూపాయలు కలిపి మొత్తం 9,000 రూపాయలను ఒక్కొక్క రైతుకు కూడా జమ చేయడం జరుగుతుంది. ఇక ముందుగా ఏ బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు అయితే వస్తుందని చూస్తే, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎవరైతే ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకుని ఉంటారో దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకుని ఉంటారో వారికి మాత్రమే మనకు ఈ అన్నదాత సుఖీభవ మరియు pm kisan పథకాల ద్వారా మొదటి విడత 9000 రూపాయలు ఆ బ్యాంక్ అకౌంట్ లో వెంటనే జమ కావడం జరుగుతుంది. ఇక ఎవరైతే ఈకేవైసీ చేసుకోరో, అంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోరో వారికి డబ్బులు అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ జమ కావన్నమాట, హోల్డ్లో ఉండిపోతుంది. అలాగే తిరిగి ప్రభుత్వానికి ఆ డబ్బులు అయితే వెళ్ళిపోవడం జరుగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా ప్రతి రైతు కూడా ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో, అంటే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే మీకు ఈ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ప్రభుత్వం నుంచి వచ్చే రైతులకు వచ్చే ప్రతి సాయము కూడా అందుతుందని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇక దీనితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ డబ్బులను అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే జరిగాయి అనమాట. ఇక ఈ నెల 15వ తారీఖు నుంచి కూడా రైతులకు, కొత్త రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతుంది. పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్, అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా మనకు వచ్చే నెలలో అయితే మనకు ఈ అన్నదాత సుఖీభవ మరియు pm kisan పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు మొదటి విడత కింద 9000 రూపాయలనైతే విడుదల చేస్తాయి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి కీలక సమాచారం. దయచేసి వీడియోను ముందుగా లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. అంతేకాకుండా తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వీడియోను షేర్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియోను షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ఇంకా కొత్త వారు కానీ పాత వారు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది.